విద్యాపీఠంలో పదహారు వందల డెబ్బై ఒక్క మంది మహిళలతో పాపనాశ రథసప్తమి వ్రత మహోత్సవం. సంగారెడ్డి మండలం ఫసల్వాది శివారులోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు పదహారు వందల డెబ్బై ఒక్క మంది మహిళలచే శ్రీ పాపనాశ రథసప్తమి వ్రత మహోత్సవం నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఆశ్రమంలో శుక్రవారం మీడియాతో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి మహిళల కోసం ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఒక వ్రతాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పాపనాశ రథసప్తమి వ్రతంలో నూట డెబ్బై నాలుగు గ్రామాల మహిళలు పాల్గొంటారని అన్నారు. ఈ వ్రత మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. వ్రతం కోసం ఆశ్రమంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకృష్ణ, శ్రీ ప్రశాంత్, సంజయ్, విఠల్ దాస్, మురళి, శ్రీధర్, కృష్ణ, రామరెడ్డి, సాహితీ రామ్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక చైతన్యం కోసం నిర్వహించడం జరుగుతూ ఉంది. మన సమాజానికి మూలాలు మహిళలు. మహిళలలో ఆధ్యాత్మిక సంస్కారం కలిగితే ఆ కుటుంబం అంతా కూడా శ్రేయోపదంగా ఉంటుందని మనకు ధర్మశాస్త్రం తెలిపి ఉన్నది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతి దేవత అని చెప్తూ ఉంటారు. అంటే మహిళలు ఎక్కడైతే గౌరవింపబడతారో, ఎక్కడైతే సంస్కరింపబడతారో ఆ సమాజము పటిష్టవంతంగా తయారవుతుంది. అందువల్ల మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించేందుకు శాస్త్రం బోధించింది వాళ్ళు వ్రతం ఆచరణ చేయమని చెప్పింది. మనకు అనేక అనేకమైనటువంటి వ్రతములు ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క వ్రతం చెప్పారు. మూడు వందల అరవై వ్రతాలు ఉన్నాయి. దాంతోపాటు ఇంకా అనేకమైనటువంటి వ్రతాలు ఉన్నాయి. వాటి యొక్క విజ్ఞానాన్ని, వాటి ఫలితాన్ని కలిగించాలని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని ఎంపిక చేసి ఆ వ్రతాన్ని సహస్రాధిక మహిళల చేత ఏకకాలంలో నిర్వహించి తరిస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగులో సువర్ణ గౌరీ వ్రతం అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి వ్రతాన్ని ఆచరణ చేసింది వెయ్యి మంది మహిళల చేత. తర్వాత సంపద్ గౌరీ వ్రతాన్ని పన్నెండు వందల మంది మహిళల చేత, ఆముక్తాభరణ సప్తమి అనేటువంటి వ్రతాన్ని పదిహేడు వందల మంది మహిళల చేత, ఇట్లా ఒక్కొక్క వ్రతం, పాశుపత వ్రతం, చంపాషష్ఠి వ్రతం, ఇట్లా అనేక రకాలైనటువంటి వ్రతాలను ఆచరణ చేస్తూ ఉంది. వ్రతములు ధర్మశాస్త్రం ప్రకారంగా మూడు భాగాలుగా చేయడం జరుగుతుంది. మొట్టమొదటిది సౌభాగ్య వ్రతములు అని అంటారు. స్త్రీకి అత్యంత గొప్పనైనటువంటిది భర్త యొక్క క్షేమం, కుటుంబం యొక్క క్షేమం. సౌభాగ్యము సుస్థిరంగా ఉండాలని ఆచరించే వ్రతాలను సౌభాగ్య వ్రతములు అని అంటారు. రెండు, మనిషికి కోరికలు.
సంతానం కావాలి, అదేవిధంగా మంచి భర్త కలగాలి, మంచి ఐశ్వర్యం కలగాలని ఆచరించేటువంటి వ్రతాలను సౌభాగ్య వ్రతములు, కామ్య వ్రతములు అని అంటారు. రెండవ వ్రతములు కామ్య వ్రతములు. మొదటిది సౌభాగ్యం కోసం ఆచరించేటువంటి వ్రతములు సౌభాగ్య వ్రతములు, కోరికల కోసం ఆచరించేటువంటి వ్రతములు కామ్య వ్రతములు. ఇక మూడవది ప్రాయశ్చిత్త వ్రతములు అని పేరు. అంటే తెలిసి తెలియక అనేకమైనటువంటి పొరపాట్లను మనం చేస్తూ ఉంటాం, పాపములను చేస్తూ ఉంటాం. పాప పరిహారమై చేయవలసినటువంటిది ప్రాయశ్చిత్త వ్రతము. ఇట్లా మూడు రకాల వ్రతములను శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం ఒక్కొక్క వ్రతాన్ని ఎంపిక చేసుకొని నిర్వహణ చేస్తూ ఉంది. అందులోనే భాగంగా రెండు వేల పద్దెనిమిది హేవిలంబినామ సంవత్సరంలో అరవై సంవత్సరాలకు ఒక్కోసారి వచ్చేటువంటి పాశుపత వ్రతాన్ని ఆచరణ చేసింది. వత్సరే హేవిలంబాభ్యే మాసే శ్రీమతి కార్తికే శుక్లపక్షే త్రయోదశ్యాం కుర్యాత్ పాశుపత వ్రతం అని మనకు భవిష్య పురాణం చెప్పి ఉన్నది. అరవై సంవత్సరాలకు ఒక్క మారు వస్తుంది అటువంటి మహాయోగం. అందులో ఆచరణ చేసింది పాశుపత వ్రతం. దాన్ని పన్నెండు వందల మంది మహిళలు ఏకకాలంలో చేశారు. ఇట్లా జయాగౌరి వ్రతం, చంపాషష్ఠి అంటే మార్గశిర శుద్ధ షష్ఠి మంగళవారం యుక్తమైతే దాన్ని చంపాషష్ఠి అని అంటారు. అది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రావడం జరిగింది. విశేషమైనటువంటి దుర్లభమైనటువంటి యోగాలవన్నీ అందులో చంపాషష్ఠి వ్రతాన్ని ఆచరణ చేసింది. తర్వాత జయాగౌరి వ్రతం, గోష్ఠాష్టమి వ్రతం, గోవు యొక్క గొప్పతనాన్ని లోకానికి తెలియజెప్పేటువంటి వ్రతం గోష్ఠాష్టమి వ్రతం. గోపూజ యొక్క ప్రాశస్త్యాన్ని తెలుపుతూ గోవును ఆరాధించమని చెప్పినటువంటి వ్రతం. అదేవిధంగా అక్షయనవమి వ్రతం. అక్షయనవమి వ్రతాన్ని వృక్ష పూజనం చేస్తాం మనం. అశ్వత్థ వృక్షానికి అంటే వృక్షో రక్షితి రక్షిత, వృక్షాన్ని రక్షించుమని చెప్పేటువంటి వ్రతం. అట్లాంటి వ్రతములను పోయిన సంవత్సరం అనగాదత్త వ్రతం రెండు వేల నాలుగు వందల మంది మహిళల చేత ఏకకాలంలో ఆశ్రమంలో నిర్వహణ చేసింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇక ఈ సంవత్సరం ఈ మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అని అంటారు. సూర్యుణ్ణి ఆరాధించేటువంటి మాసం మాఘమాసం. ఈ రథసప్తమి ఆదివారం నాడు రావడం విశేషమైనటువంటి యోగం. రథసప్తమి ఏ రోజులన్నా రావచ్చు, వారంలో ఏడు రోజులలో ఏ రోజన్నా రావచ్చు. కానీ ఆదివారం నాడు రావడే రావచ్చేటువంటి దాన్ని పాపనాశిని అనేటువంటి యోగం అంటారు. మనం చేసినటువంటి పాపం అంతా కూడా ఆ రోజు ద్వాదశాదిత్యులను ఎవరైతే అర్చిస్తారో వాళ్ళు చేసినటువంటి పాపం సప్తజన్మ కృతం పాపం, ఆ ఏడు జన్మల్లో చేసినటువంటి పాపం అంతా కూడా పరిహరింపజేస్తుంది. ఇటువంటి మహత్తర యోగము రెండు వేల పద్నాలుగులో ఒక సంవ సంవత్సరంలో సంభవించింది. మళ్ళీ ఈ సంవత్సరంలో వచ్చింది. మళ్ళీ మున్ముందుకు ఇంకో ఇరవై సంవత్సరాల వరకు ఇటువంటి మహాయోగం లేదు. ఇటువంటి గొప్ప యోగంలో ఆచరించేటువంటి వ్రతము పాపనాశిని రథసప్తమి అనేటువంటి వ్రతం.
ఆ రోజు పాపనాశిని భాను సప్తమి యుక్తమైనటువంటి మాఘశుద్ధ సప్తమిని పాపనాశిని సప్తమి అని అంటారు. ఆ పాపనాశిని రథసప్తమి యందు ఆచరించేటువంటి వ్రతాన్ని పాపనాశిని రథసప్తమి వ్రతము అని ధర్మశాస్త్రం మనకు ప్రబోధించి ఉంది. భవిష్య పురాణంలో దీనికి సంబంధించినటువంటి కథ చెప్పి ఉన్నారు. ఇటువంటి మహత్తరమైనటువంటి వ్రతాన్ని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఈ సంవత్సరం సంకల్పం చేసి ఉన్నది. పదహారు వందల డెబ్భై ఒక్క మంది మహిళలు ఈ వ్రతాన్ని ఆచరణ చేస్తూ ఉన్నారు ఏకకాలంలో. ఎనిమిది వందల పంతొమ్మిది మంది కింద కూర్చొని, ఎనిమిది వందల యాభై రెండు మంది చీర్లల్లో కూర్చొని ఈ వ్రతాన్ని ఆచరణ చేస్తూ ఉన్నారు. నూట డెబ్భై నాలుగు మంది గ్రామాల ప్రజలు ఇందులో పాల్గొంటూ ఉన్నారు, వ్రతంలో నమోదు చేసుకుని ఉన్నారు ఇప్పటికీ. ఇక ఈ వ్రతాన్ని ఎనిమిది సంవత్సరాల పిల్ల వయస్సు నుంచి పుణ్య స్త్రీలు అంటే భర్త ఉండేటువంటి స్త్రీల వరకు ప్రతి ఒక్కరూ ఈ వ్రతాచరణ చేయవచ్చు. ఎరుపు రంగు చీరలను ధరించి ఈ వ్రతాన్ని ఆచరణ చేయమని, ద్వాదశాదిత్యులను అంటే పన్నెండుగురు ఆదిత్యులను ఈ వ్రతంలో పూజ చేసిన ఎడల మనం చేసినటువంటి పాపమంతా కూడా పరిహరింపబడుతుందని మనకు ధర్మశాస్త్రములు ప్రబోధిస్తూ ఉన్నాయి. విద్యాపీఠం ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా ఈ వ్రత మహోత్సవాన్ని నిర్వహణ చేస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా అనేక మంది మహిళలు ఇంకా వ్రతంలో నమోదు చేసుకోనటువంటి వాళ్ళు ఆ ఈ వ్రతం చూసినా ఆ ఫలితం కలుగుతుంది. కాబట్టి అశేష ప్రజానీకం తప్పక పురుషులు కానీ మహిళలు కానీ పిల్లలు కానీ ఇక్కడ ఇచ్చినటువంటి వ్రత ప్రసాదం తీసుకోవడము ద్వారా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. వారు ఆరోగ్యం.